$800.
హ్మ్.
అవి పట్టుకెళ్ళి కోర్టులో సబ్మిట్ చేయాలా లెక్క ప్రకారం, అవి ఉన్నాయో లేదో అది నడుస్తుంది ఇక అంతే బేసిక్గా.
హ్మ్. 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 కాకపోతే కొన్ని రోజులు సాగుతదేమో ఇది కూడా అంతే కేసు.
ఏం లేదు అది.
హ్మ్.
ఇప్పుడు ప్రతి దాంట్లో కూడా jagan లాగాలన్నది వీళ్ళ ఉద్దేశం.
అది. అవును.
ఇవన్నీ jagan చేపిస్తాడా?
హ్మ్. హ్మ్. అవును.
అక్కడుండే అధికారులు తీసుకుని నిర్ణయాలు. ఇప్పుడు అదేదో పట్టు వస్త్రాలు అన్నారు, ఏముంటుంది పట్టు వస్త్ర?
హ్మ్.
ఇప్పుడు ప్రతిదీ ఆర్డర్ పెడతారండి, ఎవడు తక్కువకి టెండర్ ఎత్తే ఆయన పిలవాలా?
హ్మ్. హ్మ్.
పట్టు వస్త్రంలో పట్టు ఒరిజినల్ అయితే కనుక, ఇప్పుడు వీళ్ళు నెయ్యి గురించి చెప్పేవాళ్ళు ఇదివరకు గుర్తుందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
3,500 4,000 అవుతుంది ఒరిజినల్ నెయ్యి అయితే, వీడు 300కి ఎట్ట వచ్చిందని. ఇప్పుడు ఎంత కొంటున్నారేంటి వీళ్ళు?
అదే కదా! హ్మ్.
3,000 పెట్టి కొంటున్నారా?
హ్మ్.
270 300 పెట్టి కొంటున్నారు.
హ్మ్.
ఎక్కడి నుంచి ఉంది ఇక్కడ న్యాయం?
హ్మ్.
పట్టు కూడా ఒరిజినల్ పట్టు అయితే కనుక 3,000 పడుతుంది,
హ్మ్.
30,000 పడుతుంది ఒరిజినల్ పట్టు.
అవును. అదే మొన్న పాలిస్టర్ మిక్స్‌డ్ ఇచ్చేసారంటగా ఎన్ని రోజులు.
మన దగ్గర వాడే పట్టు అంతా కూడా చైనా పట్టు.
హ్మ్.
ఇప్పుడు మనకు 5,000 రూపాయలకి పట్టు చీర అంటారు మహిళలకి, ఎగబడి కొంటారు.
అవును. హ్మ్.
ఏంది అది 5,000 రూపాయలకి పట్టు ఎట్టొద్ది? కంచి వాళ్ళని వెళ్ళి అడగండి ఒరిజినల్ పట్టు వాళ్ళని, 30-40 వేలు పడుతుంది.
అవును. అవును. హ్మ్.
ఇదేంటంటే వాస్తవంగా చెప్పాలంటే ధర్మవరం పట్టు, చైనా పట్లు అవి.
హ్మ్. అది.
ధర్మవరం కూడా కాదు, చైనా పట్టు అది.
అది. హ్మ్.
అయ్యే అమ్ముతారు.
హ్మ్. హ్మ్.
అది పట్టో కాదో చెక్ చేయించాం మేము అంటే, ఒరిజినల్ పట్టుగా కావాలని ఏమన్నా వీళ్ళు అడుగుతున్నారా అక్కడ?
హ్మ్.